దేవుని యొక్క మహా ఉన్నతమైన కృపలో వర్ధిల్లుతున్న మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క ఉన్నతమైన ప్రశస్తమైన అతి శ్రేష్టమైనటువంటి శుభనామంలో మీ అందరికీ కూడా నేను వందనాలు తెలియపరుస్తా ఉన్నాను. అందరూ బాగున్నారని ఆశపడతా ఉన్నాను. మీ అందరి కొరకు కూడా ఆత్మీయ మేలుల కొరకు, ఆత్మీయ ఎదుగుదల కొరకు అనుదినము నేనైతే ప్రార్థిస్తూ ఉన్నాను. మీరందరూ కూడా ప్రకటన గ్రంథానికి సంబంధించినటువంటి ఆ ధ్యానాల్లో పాలు పంచుకుంటూ ఉన్నారని నేనైతే నమ్ముతూ ఉన్నానండి. మొదటి నుంచి ఆఖరి వరకు కూడా ఫాలో అవుతున్నటువంటి ప్రతి ఒక్కరిలో కూడా తెలియనటువంటి ఒక ప్రత్యేకమైన మార్పు అనేటువంటిది కనబడుతుంది. ఒక ప్రత్యేకమైన ఆందోళన, దేవుని రాకడ పట్ల ప్రత్యేకమైన ఆందోళన కలుగుతూ ఉంటుంది. దేవుని రాకడ కొరకు సిద్ధపాటు అనేటువంటిది కలుగుతూ ఉంటుంది. తెలియనట్టు ఒక భయం అనేటువంటిది మనలో పుడతా ఉంటుంది. ఒకవేళ అలాంటిది ఏదన్నా మీలో కలిగిందంటే ఖచ్చితంగా నేను చెప్పేటువంటి ప్రతి మాట కూడా మీ జీవితంలో మార్పును తీసుకొస్తూ ఉందనేటువంటి విషయాన్ని అయితే మీరు గమనించుకోండి. ఖచ్చితంగా మారతాము. దేవుని యొక్క రాకడ ఖచ్చితంగా దేవుని యొక్క మాటలు మనందరినీ కూడా సిద్ధపరుస్తాయని, బాగు చేస్తాయని, స్వస్థపరుస్తాయని నేను ఆశపడతా ఉన్నాను. అనేక మందికి షేర్ చేయండి. షేర్ చేయటం వల్ల మాత్రమే చాలామందికి చేరే అవకాశం అయితే ఉంది. లేదు అంటే చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు, అది ఎంత కూడా వ్యర్థం అయిపోద్ది. కనుక దయచేసి ఆసక్తి కలిగి ఉన్న వాళ్ళు మాత్రం తప్పకుండా షేర్ చేయడానికి ప్రయత్నించవలసిందిగా అయితే కోరుకుంటున్నాను. ఏదైనప్పుడు కూడా మనం 5 అధ్యాయాలు పూర్తి చేసుకుని ప్రకటన గ్రంథానికి సంబంధించిన 6వ అధ్యాయంలోకి రావడానికి దేవుడు తన అత్యున్నతమైన సహాయాన్ని అందించారు. అయితే ఈ 6వ అధ్యాయంలో మనకు కనబడేటువంటి ఆ ముద్రలన్నీ కూడా మనం జ్ఞాపకం చేసుకునేటువంటి అవకాశం దేవుడు అందించాడు. 3 ముద్రలలో కూడా ఆ భూమి మీద జరిగేటువంటి పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి, భూమి మీద జరిగే వినాశనం ఏ విధంగా ఉంటుంది, అక్కడ ముద్రలు ఇప్పుతూ ఉంటే భూమి మీద సంభవించేటువంటి పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి అనేటువంటిది మీ అందరికీ కూడా తెలియపరిచే ప్రయత్నం అయితే చేశాను. మొదటి ముద్ర విప్పిన వెంటనే తెల్లటి గుర్రం కనబడుతూ ఉంది. అది ఆ క్రీస్తు విరోధికి, యాంటీ క్రైస్ట్కి సాదృశ్యంగా ఉంది. రెండో ముద్ర ఎర్రటి గుర్రం కనబడుతూ ఉంది. ఇదంతా కూడా యుద్ధ వాతావరణానికి సాదృశ్యంగా ఉంది. మూడో ముద్ర నల్లటి గుర్రానికి సాదృశ్యంగా ఉంది. నల్లటి గుర్రం అంతా కూడా ఫెమైన్కి, భయంకరమైనటువంటి కరువుకి సాదృశ్యంగా ఉంది అనే విషయం తెలియపరిచి ఈరోజు మనం నాలుగవ ముద్రని జ్ఞాపకం చేసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. ఈ నాలుగవ ముద్ర విప్పినప్పుడు భూమి మీద సంభవించినటువంటి పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, నాలుగవ ముద్రను విప్పుట వల్ల మానవులకి కలిగేటువంటి ఎదురయ్యేటువంటి నష్టం ఏ మొత్తంలో ఉంది అనేటువంటి విషయాన్ని చాలా అద్భుతమైన రీతిలో మీ అందరికీ అర్థమయ్యేటువంటి రీతిలో మునుపెన్నడూ ఎక్కడా కూడా చూడని విననటువంటి రీతిలోనే దేవుడు మీ అందరితో కూడా మాట్లాడతాడని నేనైతే ఆశపడతాను. ఒకసారి ఆ వాక్య లేఖనాన్ని జ్ఞాపకం చేసుకుని ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం అయితే చేద్దాం. చూడండి ఒకసారి ప్రకటన గ్రంథము 6వ అధ్యాయము 7వ వచనం నుంచి మనం కానీ చదివినట్టయితే అక్కడ ఒక చక్కటి మాట కనబడుతూ ఉంది. ఆయన నాలుగవ ముద్రను విప్పినప్పుడు రమ్ము అని నాలుగవ జీవి చెప్పుట వింటిని. అప్పుడు నేను చూడగా ఇదిగో పాండూర వర్ణము గల ఒక గుర్రము కనబడెను. దాని మీద కూర్చున్న వాని పేరు మృత్యువు. పాతాళ లోకము వానిని వెంబడించెను. ఖడ్గం వలనను, కరువు వలనను, మరణం వలన, భూమిలో నుండి క్రూర మృగముల వలనను భూనివాసులను చంపుటకు భూమి యొక్క నాలుగో భాగం పైన అధికారము వానికి ఇవ్వబడెను. మనకి ఈ నాలుగవ ముద్ర విప్పుతున్నప్పుడు మనకి కనబడేటువంటిది, ఎదురయ్యేటువంటి గుర్రము యొక్క రంగు పాండూర వర్ణము గల గుర్రము అనేటువంటి మాట రాయబడింది. ఇంగ్లీష్లో అయితే Palehorse అనేటువంటి మాట కూడా రాసి ఉంచడానికి దేవుడు అక్కడ సహాయాన్ని అందించాడు. అసలు ఈ నాలుగవ ముద్రకి లేకపోతే పాండూర వర్ణము కలిగినటువంటి రంగుకి సంబంధం ఏంటి అనే దానికంటే కూడా అసలు ఆ నాలుగవ ముద్ర విప్పినప్పుడు భూమి మీద సంభవించేటువంటి పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి అనేటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే, ఈ నాలుగవ ముద్ర దేనికి సాదృశ్యంగా ఉందనంటే మృత్యువుకి సాదృశ్యంగా ఉంది, మరణానికి సాదృశ్యంగా ఉంది. గనుక ఈ నాలుగవ ముద్ర ఎప్పుడైతే విప్పబడుతుందో, ఆ నాలుగవ ముద్ర విప్పబడినప్పుడు నాలుగవ వంతు అంతా కూడా మరణిస్తారు అనేటువంటి విషయం ఆ చోట కనబడుతూ ఉంది. ఇప్పటికీ 800 కోట్ల మంది ప్రపంచ జనాభా కనబడుతూ ఉంది. ఒకవేళ ఇంకా సమయాన్ని కానీ దేవుడు పొడిగించుకుని ఉంటే ఇంకొక 5-10 సంవత్సరాల్లో 1000 కోట్ల జనాభా, అంటే ఇంచుమించు ఇప్పుడున్నటువంటి 800 కోట్ల జనాభాలోనే నాలుగవ వంతుకాన్ని తీసేస్తే 200 కోట్ల మంది, అంటే 800 కోట్ల మంది ప్రపంచ జనాభా నుంచి 200 కోట్ల మంది ఆ సమయంలో చనిపోతారో, మృత్యువు బారిన పడిపోతారో అనేటువంటి మాట, అనేటువంటి విషయం దాన్ని బట్టి మనకు అర్థమవుతా ఉంది. అంటే ఈ నాలుగవ ముద్ర విప్పినప్పుడు భయంకరమైనటువంటి మరణం అనేటువంటి సంభవిస్తుంది. దేన్ని బట్టి సంభవిస్తుంది అనేటువంటి విషయాన్ని కూడా చోట రాసి ఉంచారు. దేన్ని బట్టి? యుద్ధాలను బట్టి, కరువులను బట్టి. మరి మూడవ కారణం భూమి మీద సంచరించేటువంటి భయంకరమైన మృగాలను బట్టి కూడా మనుషులు చనిపోతారు అనేటువంటి విషయం ఆ చోట రాయబడింది. అసలు పాండూర వర్ణము కలిగినటువంటి రంగుతో దేవుడు ఎందుకు పోల్చడానికి ఇష్టపడుతున్నాడో, అసలు మృత్యువుకి, మరణానికి పాండూర వర్ణమునికి లేదంటే పేల్ కలర్కి, పేల్ గ్రీన్కి సంబంధం ఏముందా? చావుకి లేదంటే మరణానికి ఈ పేల్ ఎల్లో లేకపోతే పేల్ గ్రీన్ అనేటువంటి కలర్కి గల సంబంధం ఏంటి అనే ఆలోచన కానీ చేసినట్టయితే ఖచ్చితమైన సంబంధం ఉందండి. అసలు ఈ నాలుగవ ముద్ర మృత్యువు అనేటువంటి మాట అయితే అక్కడ బైబిల్ సంబోధిస్తూ ఉంది. కానీ నేను అంటాను, ఈ నాలుగవ ముద్ర విప్పినప్పుడు మనుషులు కుళ్ళిపోతారో, చచ్చి కుళ్ళిపోవడానికి సాదృశ్యంగా ఉన్నటువంటి ఆ రంగు అని అంటాను. పేల్ కలర్, ఇక్కడ మనకు పాండూరు రంగు అని ఉంది కానీ ఇంగ్లీష్లో పేల్ అని ఉంది. ఇంకా మీ అందరికీ కూడా బాగా అర్థమయ్యేటువంటి రీతిలో తెలియపరచడానికి ప్రయత్నం అయితే చేస్తాను. లైట్ గ్రీను లేదంటే లైట్ ఎల్లో మిక్స్ చేస్తే ఏ కలర్ అయితే ఫామ్ అవుతుందో ఆ కలర్లోకి చచ్చిపోయినటువంటి బాడీలు అన్నీ కూడా మారిపోతూ ఉంటాయి. ఇంకా బాగా అర్థమయ్యేలా చెప్పడానికి ప్రయత్నిస్తాను. ఇది కొంచెం డిస్గస్టింగ్గానే ఉంటుంది, కొంచెం అన్కంఫర్టబుల్గానే ఉంటుంది, కానీ మీకు అర్థం అవ్వాలంటే ఖచ్చితంగా దాన్ని మీకు క్లుప్తమైన రీతిలో వివరించడానికి ప్రయత్నం అయితే చేయాలి. ఎప్పుడన్నా మనం మార్కెట్ నుంచి చికెన్ తెచ్చుకుంటాం కదండి, చికెన్ తెచ్చుకుంటాం, ఒక 1 kg లేదంటే 2 kgs 3 kgs chicken తెచ్చుకొని దాన్ని బాగా క్లీనప్ చేసిన తర్వాత డీప్ ఫ్రీజర్లోనో లేకపోతే ఫ్రీజర్లోనో మనం దాన్ని భద్రపరిచి అవసరమైన సమయంలో వండుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటాం. అంటే ఆ ఒక జీవిని చంపేసాం, చచ్చిపోయినటువంటి దాన్ని ముక్కలు కొట్టించేసిన తర్వాత ఫ్రెష్గా ఉన్నటువంటి మాంసాన్ని వెంటనే మన ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎక్కువ కాలం మన్నుతుంది, ఎక్కువ కాలం అది పాడైపోకుండా ఉండడానికి ఉపయోగపడుతుంది. ఒకవేళ మీరు తెచ్చుకున్నటువంటి చికెన్ని ఫ్రిడ్జ్లో పెట్టడం మర్చిపోయారు అనుకోండి, ఒకవేళ ఫ్రిడ్జ్లో డీప్ ఫ్రీజర్లో పెట్టకుండా ఏ కింద లోయర్ కంటైనర్లలో పెట్టేశారు అనుకోండి, లేకపోతే ఫ్రిడ్జ్లో పెట్టకుండా తెచ్చినటువంటి కవర్లోనే ఆ చికెన్ కానీ ఉంచేశారు అనుకోండి, సాయంత్రకాల సమయానికి మీరు కానీ గమనిస్తే ఆ ఫ్రెష్గా ఉన్నటువంటి మాంసం ఒక రకమైన కలర్లోకి మారిపోతూ ఉంటుంది. మీరు ఎప్పుడన్నా గమనించారో? ఒక రకమైన పచ్చదనం కనబడుతూ ఉంటుంది. నెమ్మది నెమ్మదిగా ఆ తెల్లటి మాంసం కాస్త ఎర్రటి బ్లడ్ కాస్త నల్లగా మారుతుంది. నల్లగా మారిన కొంత సమయానికి అది పసుపచ్చనేటువంటి ఒక రంగులోకి మారిపోతూ ఉంటుంది. అంటే దాన్ని బట్టి మీకు ఏం అర్థం అవుతూ ఉంటుంది? కొంచెం పసుపచ్చని రంగులోకి వచ్చేసింది అనుకోండి ఆ చికెను, లేకపోతే కొంచెం గ్రీన్ కలర్లో కానీ ఫామ్ అయిపోతూ ఉందనుకోండి, వెంటనే మీరు ఒక మాట అంటారు, మాంసం కుళ్ళిపోయిందండి కాబట్టి మనం తినకూడదు, వాసన కొట్టక ముందే దాన్ని మనం బయట పాడేయాలి అనేటువంటి మాటని మనం ఉపయోగిస్తూ ఉంటాం కదండి. అంటే ఇక్కడ పాండూర వర్ణము కలిగినటువంటి ఆ గుర్రాన్ని దేవుడు ఎందుకు పోలుస్తున్నాడంటే, చచ్చిపోయినటువంటి ప్రతి వ్యక్తి కూడా కుళ్ళిపోతాడు. ఎందుకంటే భూస్థాపిత కార్యక్రమాలు, కాల్చేటువంటి కార్యక్రమాలు ఆ శ్రమదినాల్లో ఉండవు. ఎవరు చచ్చిపోయినప్పటికీ కూడా ఎక్కడ చచ్చిపోయారో అదే చోట ఆ శరీరం అంతా కూడా కుళ్ళి పట్టిపోతుంది.
ఒక వ్యక్తి వచ్చి ఒక వ్యక్తిని మళ్ళీ పూడ్చేటువంటి అవకాశం కూడా లేని రోజులై. అంటే ఒక వ్యక్తికి ఎదురయ్యేటువంటి మరణం ఎంత భయంకరమైనటువంటి రీతిలో ఉంటుందో మీ ఆలోచనకు నేను వదిలిపెడతా ఉన్నాను. ఈరోజు మనం చనిపోయామనుకోండి, ప్రభువునందు నిద్రించామనుకోండి, మన కుటుంబీకులో, మన సంఘస్థులో, మన ఇరుగు పొరుగు వాళ్ళలో, మన బంధువులో ఎవరో ఒకళ్ళు జాలి చూపి వెంటనే మనల్ని ఏ సమాధులకో తీసుకుని వెళ్ళిపోయి పూడ్చేయడమో లేకపోతే కాల్చేయడమో జరుగుతుంది. అక్కడతో ఆ బాడీ గురించి ప్రస్తావన ఉండదు, ఆ బాడీ కనబడదు. భూమి కింద పాడైపోయినా కుళ్ళిపోయినా ఎవరికీ కనబడదు. కానీ ఆ రోజుల్లో చనిపోయినటువంటి వ్యక్తిని పూడ్చేటువంటి నాదుడు కూడా ఉండడు. చచ్చిపోయినటువంటి వ్యక్తిని కాల్చేటువంటి వ్యక్తి కూడా కనబడ్డు. ఏ వ్యక్తి అయినా సరే ఈ యుద్ధ వాతావరణాన్ని బట్టి, కరువులు సంభవించిన కారణాలను బట్టి, లేదంటే అడవి మృగాల బారిన పడినటువంటి పరిస్థితిని బట్టి చనిపోతే ఆ వ్యక్తి కుళ్ళి పట్టిపోవాలే తప్ప మట్టిలో నుంచి తీయబడినటువంటి ఆ శరీరాన్ని మట్టి చేసేటువంటి వ్యక్తి కూడా ఎవరో ఉండరని చెప్పి ఆ యొక్క ఆ రంగు మనకి అర్థాన్ని ఇస్తూ ఉందండి. కుళ్ళి పట్టబడతాయంటే శరీరాలన్నీ కూడా భయంకరమైన స్మెల్ వస్తూ ఉంటుంది, భయంకరమైనటువంటి దుర్గంధం అంతా కూడా ఆ రోజుల్లో సంభవిస్తూ ఉంటుంది. పైగా అది ఒక శవమా, రెండు శవాలా, మూడు శవాలా అంటే కాదు, 200 కోట్ల మంది సుమారుగా ఆ రోజు చనిపోతే 200 కోట్ల మంది శవాలు భూమి మీద కనబడతా ఉంటే, అవి కుళ్ళి పట్టబడతా ఉంటే వచ్చేటువంటి వాసన ఎంత భయంకరమైన రీతిలో ఉంటుందో ఒక్కసారి మీ ఆలోచనకు నేను వదిలిపెడతా ఉన్నాను. ఎంత భయంకరమైనటువంటి దుర్గంధభరితమైనటువంటి రీతిలో ఆ ప్రపంచం అంతా కూడా ఉంటుందో మీ ఆలోచనకు వదిలిపెడతా ఉన్నానండి. భయంకరమైన స్మెల్, భయంకరమైనటువంటి దుర్గంధం, భయంకరమైనటువంటి పరిస్థితులన్నీ కూడా. నాలుగవ ముద్ర మరణానికి దారితీస్తుంది. ఆ మరణించినటువంటి వ్యక్తి కుళ్ళి పట్టబడతాడో, పాండూర్ణ పేల్ కలర్లోకి మారిపోతూ ఉంటాడు. మీరు ఎప్పుడన్నా గమనించారో లేదో, ఒకవేళ మీకు తెలుసో తెలీదో, నాకైతే తెలియదు, కానీ మనం ఎప్పుడైతే చనిపోతామో చనిపోయినటువంటి ఫ్యూ సెకండ్స్ కాదు ఫ్యూ మినిట్స్ మన బ్రెయిన్ మన గతం అంతటినీ కూడా ఇంకోసారి రివర్స్ చేసుకుంటుందండి. చనిపోయిన అంటే ఇంకా అర్థమయ్యేలా చెప్తాను చూడండి. ఒక మనిషి చనిపోయినటువంటి మరుక్షణం కొన్ని నిమిషాల్లో బ్రెయిన్ అంతా కూడా చిన్నప్పటి నుంచి జరిగినటువంటి వాటి అన్నింటినీ కూడా రివైండ్ చేసుకుంటుందంట. ప్రాణం పోతుంది, కానీ బ్రెయిన్ ఒక 3-4 మినిట్స్ పనిచేసి చిన్నతనం నుంచి జరిగిన ప్రతిదాన్ని కూడా రివైండ్ చేసుకుని కొంత సమయానికి ఆ బ్రెయిన్ నీరైపోతూ ఉంటుంది. బాల్లో ఉన్నటువంటి బ్రెయిన్ నీరు అయిపోతూ ఉంటుంది, కరిగిపోద్ది అన్నమాట. కొంత సమయానికి ఏమవుద్దంటే రక్త ప్రసరణ అంతా కూడా ఆగిపోతుంది, ఆర్గన్స్ అన్నీ కూడా ఫెయిల్ అయిపోతాయి. మూడవ రోజు వరకు కూడా యూరినేషను ఇలాంటివన్నీ కూడా ఆటోమేటిక్గా అయిపోతూ ఉంటాయి. కానీ థర్డ్ డే అంటే మూడో రోజుకి వచ్చిన సమయానికి మాత్రం శరీరం అనేటువంటిది కొల్ల పట్టడం అనేటువంటిది, కుళ్ళి పట్టడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. ఎందుకు ఇలా జరుగుతూ ఉంటుంది, అసలు చనిపోయిన తర్వాత ఏం జరుగుతుందో చెప్తాను చూడండి. థర్డ్ డే మనకు తెలియకుండానే మన గోర్లన్నీ కూడా శరీరాన్ని వదిలి కింద రాలిపోతూ ఉంటాయండి. మూడో రోజున మన తల వెంట్రుకలన్నీ కూడా మన శరీరాన్ని వదిలి రాలిపోతూ ఉంటాయి. లోపల ఉన్నటువంటి డైజెస్టివ్ ఎంజైమ్స్ అన్నీ కూడా, అంటే దాన్ని ఆటోలైసిస్ అని పిలుస్తూ ఉంటారు, సెల్ఫ్ డైజెషన్ అని కూడా వైద్య పరిభాషలో మాట్లాడుతూ ఉంటారు. అంటే ఇప్పటి వరకు మనం తిన్నటువంటి తిండిని లోపల ఉన్నటువంటి ఫ్లూయిడ్స్ అన్నీ కూడా, గ్యాస్ట్రో ఇంటెస్టైనల్లో ఉన్నటువంటి ఆ యాసిడ్లన్నీ కూడా అరగదీస్తూ ఉంటాయి. అంటే ఒక ఫుడ్ని అది డైజెస్ట్ చేయడానికి ఉపయోగపడుతూ ఉంటాయి. అయితే మనిషి చచ్చిపోయిన తర్వాత ఫుడ్ ఇన్ పాస్ ఉండదు. అప్పుడు ఏం చేస్తుందంటే ఈ లిక్విడ్స్, ఈ ఎంజైమ్స్ అన్నీ కూడా లోపల ఉన్న పేగుల్ని డైజెస్ట్ చేసేస్తూ ఉంటాయి. అంటే ఆ ఎంజైమ్స్ అన్నీ కూడా పేగులు తినేయడం మొదలు పెడతా ఉంటాయి. ఆ తర్వాత జరిగేటువంటిదే పేగులు అంతా కూడా తినేయబడుతుంది. అంటే పేగులన్నీ కూడా కరిగిపోతాయి. కరిగిపోయిన తర్వాత ఆ బాడీ అంతా కూడా, పైన ఫ్లెష్ అంతా కూడా ఫస్ట్ వచ్చేటువంటి రంగు మాత్రం ఈ పేలు కలరే, ఈ ఎల్లోయిష్ గ్రీన్ కలర్లోకి మారిపోద్ది. అలా కొన్ని రోజులు గడిచిన తర్వాత రెడ్డిష్ కలర్లోకి మారిపోద్ది. తర్వాత లోపల ఉన్నటువంటి బ్లడ్ అంతా కూడా, రక్తం అంతా కూడా నురగలాగా నవరంధ్రాల నుంచి కూడా వచ్చేస్తూ ఉంటుంది. ముక్కుల్లో నుంచి, కళ్ళల్లో నుంచి, చెవుల్లో నుంచి, ఇలా నవరంధ్రాల నుంచి కూడా ఆ బ్లడ్ ఫోమ్ లాగా, ఒక నురగలాగా, సర్ఫ్ నీళ్ళలో కలిపితే నురగలా బయటకు పాస్ అవుతూ ఉంటుందో అలాగంతా కూడా పాస్ అయిపోతూ ఉంటుంది. తర్వాత లోపల ఉన్నటువంటి ఆర్గన్స్ అన్నీ ఫెయిల్ అయిపోయి గ్యాస్ ఫామ్ అయిపోతుంటుంది. అంటే బ్లోట్ అయిపోద్ది, కడుపు అంతా బ్లోట్ అయిపోద్ది, ఉబ్బరించిపడుతుంది. గ్యాసెస్ అన్నీ కూడా, టాక్సికల్ గ్యాసెస్ అన్నీ కూడా రిలీజ్ అయిపోతూ ఉంటాయి. ఆ సమయంలో ఒక మనిషి కానీ చనిపోయినటువంటి శవం యొక్క వాసన చూస్తే అయితే అక్కడి నుంచైనా పారిపోతాడో, లేకపోతే వాంతులు చేసుకునైనా కింద పడిపోతాడు. మీరు ఎప్పుడైనా డెడ్ బాడీని థర్డ్ డే, ఫోర్త్ డే కానీ మీరు స్మెల్ చూస్తే భరించలేరండి. భయంకరమైనటువంటి స్మెల్ అది, భయంకరమైన దుర్గంధం అది. ఇంకా ఒక 4-5 డేస్ మనకి అన్నం కూడా తినాలి అని అనిపించదు. ఎందుకంటే నేను అలాంటి చోట్ల నుంచి వచ్చినాను కాబట్టి, నేను అన్ని చూశాను కాబట్టి నాకు తెలుసు. అసలు మనం అసలు నిద్ర కూడా పట్టదు. ఇంకా బాగా అర్థమయ్యేలా చెప్తాను చూడండి. నేను లాస్ట్ 5 years back ఎప్పుడో ఒక సమాధికి వెళ్ళాను. ఒక సమాధికి వెళ్ళిన తర్వాత ఒక రకమైనటువంటి స్మెల్ వచ్చింది. అడిగాను, ఏంటంటే ఎంత భయంకరంగా స్మెల్ వస్తూ ఉంది, అసలు మనుషులు ఉంటారా ఇక్కడ, అందరూ కూడా చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా ఎలా బ్రతుకుతున్నారండి, అసలు ఏంటండి ఆ స్మెల్ అంటే, ఆవులు లేదంటే గేదెలకి సంబంధించినటువంటి తోళ్ళు ఉంటాయి చూడండి, పైన ఉన్నటువంటి స్కిన్ అంతటినీ కూడా ఆ పక్క స్థలంలో ఆరబెడతా ఉంటారంట. ఆ వచ్చినటువంటి స్మెల్కి నేను పారిపోవాలనిపించింది, వాంతులు చేసేసుకున్నాను. నేను వాంతులు చేసేసుకున్నాను. అంత భయంకరమైనటువంటి దుర్గంధం, అంత భయంకరమైనటువంటి స్మెల్. గట్టిగా అయితే ఒక 4-5 ఆవుల యొక్క స్కిన్ అంతా కూడా ఆ చోట వేసి ఉండొచ్చేమో. కానీ ఆ రోజున 200 కోట్ల మంది మానవ శరీరాలు కుళ్ళి పట్టబడతాయండి, కుళ్ళిపోతాయండి. ఎంత భయంకరమైన రీతిలో ఆ స్మెల్ అనేటువంటిది ఉంటుందో ఒకసారి మీ ఆలోచన నేను వదిలిపెడతా ఉన్నానండి. మీ ఆలోచనకు వదిలిపెడేస్తా ఉన్నాను. చనిపోవాలనిపిస్తుంది, భరించలేము. ఒక ఎలక ఇంట్లో చనిపోతేనే మనం ఉండలేము. అలాంటిది 200 కోట్ల మంది మానవులు, మనుషులు చనిపోయి వాళ్ళ శరీరాలన్నీ కూడా కుళ్ళి పట్టబడతా ఉంటే బ్రతుకున్నటువంటి వ్యక్తుల యొక్క పరిస్థితి ఏ విధంగా ఉంటుంది అనేటువంటిది మీ ఆలోచన నేను వదిలిపెడతా ఉన్నాను. నేను ఎందుకు ఈ మాట చెప్తా ఉన్నా జాగ్రత్తగా గమనించండి. ఇప్పుడు చనిపోయినటువంటి వ్యక్తుల్ని మళ్ళీ భూమిలో కప్పెట్టడానికి అవకాశం ఉండదు. ఇప్పుడు ఇంట్లో ఉన్నారు, భార్య భర్తలు ఉన్నారు. భార్య భర్తల్లో కొంచెం బలంగా ఉన్నటువంటి వ్యక్తి భర్త గారే ఉన్నారనుకోండి. భార్య గారు ఇంకా కరువులో, ఇంకా తిండి లేక, ఆకలి తీర్చేటువంటి పరిస్థితులు లేక ఇంకా చనిపోయింది. చనిపోయినటువంటి వ్యక్తిని బయట పాతి పెట్టలేడు. బయటికి వెళ్ళి కానీ పాతి పెట్టేటువంటి పరిస్థితులు వస్తే బయట సంచరించేటువంటి క్రూర మృగాలన్నీ కూడా ఈ వ్యక్తిని చంపుకుని తింటాయి. కాబట్టి దీన్ని బట్టి మీకు అర్థం అవ్వాల్సింది ఏంటో తెలుసా? ఒక మనిషి కానీ మీ ఇంట్లో చనిపోతే కుళ్ళిపోయినటువంటి శరీరం ప్రక్కనే నువ్వు కూడా బ్రతకవలసి వస్తుంది. చచ్చిపోయినటువంటి వ్యక్తి కుళ్ళిపోయి నీ ముందు కరిగిపోతుంటే, నీ ముందు కుళ్ళి పట్టబడుతూ ఉంటే, నీ ముందు పురుగులు రాలిపోతూ ఉంటే నీ కళ్ళతో నువ్వు చూసేటువంటి రోజులవి ఎంత భయానకమైనటువంటి రోజులై ఉన్నాయో ఒకసారి ఆలోచించేయండి. భూ పునాదులు వేయబడినటువంటి దినం మొదలు ఆ రోజు వరకు కూడా అట్టి శ్రమ సంభవించలేదంటాడు దేవుడు. అంత మహాభయంకరమైనటువంటి ఉగ్రత దినం ఆ దినం. తట్టుకోలేరు మానవులు, తట్టుకోలేరండి. మనం పక్కన మనుషులు చనిపోయి ఆ పక్కన అంతా కూడా కుళ్ళిపోయి పురుగులు పట్టేసి ఆ మనిషి అంతా కూడా డ్రై అయిపోయి స్కెలిటన్గా ఫామ్ అయిపోతూ ఉంటే ఎలా ఉండగలుగుతాం? ఆ వాసన ఎలా భరించగలం? ఆ బాధను ఎలా భరించగలం? అలాగని చెప్పి ఏమన్నా ఏడగలమా? గట్టిగా ఏడ్చేటువంటి ఓపిక కూడా ఉండదు. ఎందుకంటే అప్పటికే ఫెమైన్ ఉంది, కరువు అనేటువంటిది భూమిని ఏలుతా ఉంది. కాబట్టి తినేటువంటి పరిస్థితులు కూడా లేవు, త్రాగడానికి నీళ్లు కూడా లేనిటువంటి సమయంలో ఏడవడానికి ఓపిక ఎక్కడ వస్తుందో చెప్పండి. చచ్చిపోయినటువంటి వ్యక్తులు చూసి ఏడ్చే రోజులు కూడా కావవి. ఎవరు కూడా ఏడవరు, అంగలార్పు ఉండదు, ఏడుపు ఉండదు, ఏమీ ఉండదు. స్ట్రీట్స్ స్ట్రీట్స్ అన్నీ కూడా, కంట్రీస్ కంట్రీస్ అన్నీ కూడా, వీధులు వీధులన్నీ కూడా సైలెంట్గానే ఉంటాయి. కానీ భయంకరమైన కంపు కొడతా ఉంటాయి. భయంకరమైన దుర్గంధభరితమైనటువంటి రీతిలో ఆ వీధులన్నీ కనబడుతుంటాయి. అలాగని చెప్పి అరుపు ఉండదు, ఏమీ ఉండదు. కానీ అంత స్మెల్ వస్తూ ఉంటుంది, అంత స్మెల్ వస్తూ ఉంటుంది. ఆ స్మెల్ను బట్టి వాతావరణం ఎంత భయంకరమైన రీతిలో కలుషితమైపోద్దో ఒకసారి అర్థం చేసుకోండి. అప్పుడంతా కూడా ఈ రోజున కరోనాకి ఇలాంటి ఏంటిది క్లాతింగ్ మాస్క్స్ అన్నీ కూడా పెట్టుకున్నాం. కానీ ఆ రోజుల్లో అప్పటికి వచ్చేస్తుంది అనుకోండి, యుద్ధం జరుగుతున్నప్పుడే ఎన్విరాన్మెంటల్ చేంజెస్ ఉంటాయి కనుక, వాతావరణంలో మార్పులు ఉంటాయి కనుక, పొల్యూట్ అయిపోద్ది కనుక, కలుషితం అయిపోద్ది కనుక ఆక్సిజన్ మాస్కులు కూడా వచ్చేస్తాయి. ఆల్రెడీ ప్రపంచంలో కొంతమంది శాస్త్రవేత్తలు ఆక్సిజన్ మాస్క్లు కూడా, అంటే ప్యూర్ గాలిని పీల్చే రోజులు కూడా లేవు ఇంకా ముందు రోజుల్లో. ఇప్పుడైతే స్వచ్ఛమైన గాలిని పీలుస్తూ ఉన్నాం. ఇప్పటికే కలుషితం అయిపోయింది అనుకోండి, ముందు ముందు రోజుల్లో ఆ గాలి పీల్చేయడానికి కూడా ఆ ప్యూర్ శ్రేష్టమైన గాలి ఉండదని తెలుసో ఏంటో ఆక్సిజన్ మాస్క్లు ఆల్రెడీ తయారు చేస్తూ ఉన్నారు. అంటే ప్రతి మనిషి వెనకాల కూడా ఒక ఆక్సిజన్ సిలిండర్, ఒక మాస్క్ ఉంటుందన్నమాట. అంత భయంకరమైన రోజులు అవన్నీ కూడా, వివరింపలేనివి, వివరింపదగనటువంటి శ్రమలండి. ఆ శ్రమలో తట్టుకోలేడు ఒక మనిషి, ఏ విధంగా కూడా తట్టుకోలే. ఒకసారి ఆలోచన చేయండి అమ్మా. కుటుంబ సమేతంగా కుటుంబంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఒక ఇంట్లో ఉండి, అలాగని చెప్పి బయటికి వెళ్ళలేక, బయటికి వెళ్ళినటువంటి వ్యక్తి లోపలికి రాలేక, గృహంలో నిర్బంధించబడి తినడానికి తిండి లేక, తాగడానికి నీళ్ళు లేక, ఇంకా చనిపోదాం అనేటువంటి సమయానికి ఆ పిల్లల్ని చంపుకొని తినేసి, ఇంకోళ్ళని చంపుకొని తినేసి రోజులు వచ్చినప్పుడు, లేకపోతే నీ కుటుంబ సభ్యులు నీ కళ్ళ ముందు ఆకలితో విలవిలలాడిపోతూ చచ్చిపోయినప్పుడు, ఏమీ చేయలేనటువంటి నిస్సహాయ స్థితిలో నువ్వు ఉండిపోవడం ప్రక్కన పెడితే, ఆ వ్యక్తి చచ్చిపోయినటువంటి ఆ బాడీని చూస్తూ ఎన్ని రాత్రులు బ్రతుకుతామండి? ఎన్ని రోజులు ఆ శవాన్ని పెట్టుకుని ఇంట్లో ఉంటామండి? ఒక్కసారి ఆలోచన చేయండి. ఎంత భయంకరమైనటువంటి శ్రమ ఉందో, ఎంత భయంకరమైనటువంటి ఇబ్బంది ఆ రోజున రాబోతుందో ఒక్కసారి మీ ఆలోచన నేను వదిలిపెడతా ఉన్నానండి. మీ ఆలోచన నేను వదిలిపెడతా ఉన్నాను. తట్టుకోలేమండి, అసలు తట్టుకోలేం. ఒక ఎలక చనిపోతేనో, ఒక కుక్క చనిపోతానో, లేకపోతే ఒక పంది చనిపోతేనే ఆ పక్కనున్న ఇల్లులన్నీ కూడా చాలా ఇబ్బంది పడిపోతారు. చాలా ఇబ్బందికరమైన పరిస్థితిగా, డిస్గస్టింగ్గా ఉంటుంది. వెంటనే మున్సిపాలిటీ వాళ్ళకి ఫోన్ చేయడమో, లేకపోతే ఈ ఆఫీసులకు ఫోన్ చేసి సార్ కొంచెం అర్జెంటుగా ఇది క్లీనప్ చేయండి బాబు అని చెప్పి అడుగుతూ ఉంటాం. కానీ ఆ రోజున అన్ని కోట్ల మంది చనిపోయి శవాలన్నీ కూడా కుళ్ళు పట్టబడతా ఉంటే, ఆ శవాలు మన కళ్ళ ముందే కుళ్ళిపోతూ ఉంటే, ఆ స్మెల్లో ఆ భయంకరమైన బాధ ఎంత భయంకరమైన రీతిలో ఉంటుందో ఒకసారి మీరు ఆలోచించేయండి. ఎంత భయంకరమైన రీతిలో ఉంటుందో మీ ఆలోచన నేనే వదిలిపెడతా ఉన్నాను. ఒకసారి ఆలోచించండి. ఆ రోజుల్లో మీరు ఉండాలని దేవుడు ఇష్టపడట్లేదమ్మా. ఆ శ్రమంలో దేవుడు మిమ్మల్ని ఉంచాలని ఇష్టపడట్లేదు. ఆ యుద్ధ వాతావరణంలో దేవుడు ఉంచాలని ఆశపడట్లేదు. ఆ కరువులు జరిగేటువంటి సమయంలో మిమ్మల్ని దేవుడు ఉంచాలని ఇష్టపడట్లేదు. లేవనెత్తాలని, ఆ సమయానికంటే కూడా ముందుగా మిమ్మల్ని తీసుకుని వెళ్ళాలని ఇష్టపడతా ఉన్నాడు. వాక్యం సెలవిస్తూ ఉంది, యుద్ధాలను బట్టి, కరువును బట్టి చనిపోయినటువంటి వారు కాకపోగా భూమిలో సంచరించేటువంటి మృగాలను బట్టి చనిపోయేటువంటి వాళ్ళ యొక్క సంఖ్య ఎక్కువ ఉంటుందంట. నేను చదువుతున్నా ఒకసారి, మళ్ళీ ఒకసారి చూడండి. ఖడ్గం వల్లను, కరువు వల్లను, మరణము వల్లను, భూమిలో నుండి క్రూర మృగముల వలనను భూనివాసులు చంపుటకు భూమి యొక్క నాలుగో భాగం పైన అధికారం వానికి ఇవ్వబడును. అంటే యుద్ధం వల్ల, కరువుల వల్ల లేకపోతే మరొక మరొక కారణాల వల్ల చనిపోయినటువంటి వారి కంటే కూడా జంతువుల వల్ల కూడా ఆ రోజున మనిషి చనిపోతాడంట. అంటే జంతువుల వల్ల కూడా మనిషి ప్రాణాన్ని కోల్పోయేటువంటి రోజులు అని చెప్పి. అంటే మీకు అర్థం అవ్వాల్సినటువంటి విషయం ఏంటంటే, ఇప్పటి వరకు మనం జంతువులను వేటాడి చంపుకొని తిన్నాం. ఇప్పటి వరకు కూడా జంతువుల్ని వేటాడి చంపుకొని తిన్నారు, అందరం అలాగే తిన్నాం అనుకోండి. కానీ ఆ రోజుల్లో మనం జంతువుల్ని వేటాడి తినడం కాదు, జంతువులే మానవుల్ని వేటాడి తింటాయి. ఎందుకంటే యుద్ధం, ఫారెస్ట్ అంతా కూడా దహించిపోతూ ఉంటుంది, ఫారెస్టులన్నీ కూడా అడవులన్నీ కూడా తగలబడిపోతూ ఉంటాయి, క్రూర మృగాలన్నీ కూడా రోడ్ల మీదకి ప్రపంచంలోకి లోకంలోకి వచ్చేస్తాయి. అలాగని చెప్పి లోకంలో తినడానికి ఏమీ ఉండదు. అప్పటికే తినేగా మిగిలిన ఇంకేమన్నా జీవులు ఉంటే మానవులు కనబడతారు. అవి ఆకలితో ఉంటాయి, ఇవి ఆకలితో ఉంటాయి. మనం ఒక జింకని ఒక ఏనుగుని చంపేసి తినేసినట్టుగా ఆ కరువు రోజుల్లో సింహాలని పులుల్ని చంపడానికి అవ్వదు కదా. కాబట్టి రోడ్ల మీద తిరుగుతూ ఉంటాయి. అది ఎంత బాధ అంటే, ఇంట్లోనే ఉంటాం, తినడానికి ఏమీ లేదు, బయటికి వెళ్ళి కొనుక్కుందాం, ఏదన్నా తెచ్చుకుందాం, ఏదన్నా దొరికితే తిందాము అని అనుకుని బయటికి వెళ్ళడానికి కూడా అవకాశం ఉండదు. ఎందుకంటే క్రూర మృగాలు ఉంటాయి బయట. ఒకవేళ బయటికి వెళ్తే ఆ క్రూర మృగాలను బట్టి చనిపోయిన వ్యక్తులు ఉంటారు. అంటే జంతువులు మనుషుల్ని వేటాడి చంపేటువంటి రోజులు అవన్నీ కూడా. జంతువులు బారిన పడి మానవులు చాలామంది చనిపోతారు. అలాంటి భయంకరమైనటువంటి మరణంలో ఈ కుళ్ళి పట్టడం అనేటువంటిది మనకు కనబడతా ఉంది. కుళ్ళి పట్టడం అనేటువంటిది కనబడతా ఉంది. ఎవరు భూస్థాపితం చేయరు, ఎవరు నిన్ను దహన కార్యక్రమాలు చేయరు. ఈ రోజున ఎంత ప్రేమించేస్తున్నామో మన యొక్క శరీరాన్ని. ఆ రోజున కుళ్ళిపోతే కనీసం ఆ ఐశ్వర్యరాయ్ గారైనా సరే, అమితాబ్ బచ్చన్ గారైనా సరే, లేకపోతే పెద్ద పెద్ద హీరోలు హీరోయిన్లు అయినా సరే కుళ్ళు పట్టుపోయి అక్కడ బయట పాడేయవలసింది తప్ప, అమ్మో పెద్ద ఐశ్వర్యరాయ్ గారి బాడీ అండి, అమితాబ్ బచ్చన్ గారి బాడీ అండి, పలానా హీరో గారి బాడీ అండి బాబు, కొన్ని కోట్లకు సంబంధించిన అంబానీ గారి యొక్క బాడీ అండి, అయ్యే ఉండవు, ఎవడో పట్టించుకోడు ఆ బాడీని. ఏదైనా సరే కుళ్ళ పట్టబడవలసిందే. ఈ బతుకున్నాను చెప్పి ఆ శరీరానికి విలువ. ఆ చనిపోయిన తర్వాత ఆ శరీరం ఎందుకు కూడా పనికిరాదు, ఎందుకు కూడా విలువ అనేటువంటిది లేనిదిగా ఉండేది ఈ శరీరమే. బతుకున్నాను చెప్పి, బ్రతుకున్నాను చెప్పి తర్వాత ఇంకేం ఉండదు. ఈ రోజుల్లోనే చూడండి మీరు, ఎవరైనా ముసలోళ్ళు ఎవరైనా చనిపోయినా నేను చూశానులేండి, పేర్లు నేను చెప్పాలనుకోవట్లే, కానీ అమ్మగారికి ఆ ముసలావిడికి కొంచెం బంగారం అది పెట్టుకోవడం అలవాటు అనుకుంటున్నా, చనిపోయింది ఆవిడ. చనిపోయిన తర్వాత మొత్తం ఇంట్లో వాళ్ళందరూ గొలుసులు గాజులు అన్నీ తీసేశారు. అయితే ముక్కుకిని చౌకిని కమ్మిలు అంటారు వాటిని, అవి ఏవో ఉంటాయి కదా, అవి ఉన్నాయి, అవి మాత్రం రాలేదు. మొత్తం కోడలు గారు వచ్చి తెగ తిప్పేసింది, వచ్చేద్దామో వచ్చేద్దామని చెప్పి, ఇంకా రావట్లేదు. ఫోన్లేండి వదిలేయండి అని చెప్పి పక్కన వాళ్ళు అంటే ఇంకా వాళ్ళందరి ముందు బాగోదని చెప్పి వదిలేసినట్టు వదిలేశారు. కానీ మనసు ఒప్పలేదు. ఆ బంగారంతో శవాన్ని ఎక్కడ పూడ్చి పెడతాం రా బంగారం పోతుంది కదా అని చెప్పి అనుకున్నారు ఏటో, మరి ఏం మాట్లాడుకున్నారో మొత్తానికి శ్మశానం వరకు బాగానే వెళ్ళారు. ఇంకా కప్పెడద్దాం అనుకునే సమయానికి చూస్తుండ్రా అన్నాడు అందులో ఒక అబ్బాయి, వాళ్ళందరూ కొడుకుంట అనుకుంటాను, అందరి ముందేనండి, ఏమీ సందేహించలేదు. ముక్కున్న టప్పని లాగేశాడు, ముక్కు తెగిపోయింది. చెవునున్నది టప్పని లాగేశాడు, చెవు తెగిపోయింది. ఇంకోటి రాకపోతే చెవు కత్తిరించేసి మళ్ళీ ఆ చెవురింగి తీశారు. అంటే మనుషుల యొక్క ప్రేమలు ఎలా ఉంటాయో చెప్తున్నాను నేను. బంగారం కోసం ఆ రోజున బంగారం ఎంత ఉన్నా సరే ఎందుకు ఉపయోగపడదు? ఎన్ని కోట్ల ఆస్తున్నా ఎందుకు ఉపయోగపడదు? ఎంత డబ్బు ఉన్నా ఎందుకు ఉపయోగపడదు? ఎంత విలువైనటువంటి సామాగ్రి నీ దగ్గర ఉన్నా సరే అది ఎందుకు కూడా ఉపయోగపడదు. పోనీ డబ్బునైనా తిని ఆకలి తీర్చుకున్నావంటే గట్టిగా 1,00,000 రూపాయలు తింటే మార్నింగ్ డయేరియా వచ్చి చనిపోతాం. డబ్బు కూడా నిన్ను నీ ఆకలి తీర్చదు, డబ్బు కూడా నిన్ను బ్రతికించలేదు, నీ బంగారం కూడా నిన్ను బ్రతికించలేదు. కానీ ఈరోజు ఆ బంగారాలని ఇంకోటని ఇంకోటన్న విలువ. ఆ శ్రమకాలంలో నువ్వు కేజీ బంగారం ఇచ్చినా సరే ఒక 4 గింజలు బియ్యం కూడా ఇచ్చేటువంటి రోజులు ఆ రోజు ఉండవు. అంత భయంకరమైనటువంటి వినాశనం, అంత భయంకరమైనటువంటి మరణకాండ, మరణకరమైనటువంటి రోజులు అవన్నీ కూడా ఉంటాయని చెప్పి వాక్యాన్ని బట్టి అర్థమవుతోంది. నాలుగవ ముద్ర విప్పినప్పుడు చాలామంది నాలుగవ వంతు మరణించుటకు ఆ వ్యక్తి బయలుదేరాడు. పాండూర వర్ణము కలిగిన గుర్రము కుళ్ళుకి సాదృశ్యంగా ఉంది. కుళ్ళు పట్టుపోవడానికి, చనిపోయిన తర్వాత కుళ్ళు పట్టబడితే అసలు మరణం అనేటువంటి మాటతో కానీ ఆయన వదిలేస్తే వేరేగా ఉండదు. కానీ ఆయన దేవుడు ఎంత చక్కగా దాన్ని అక్కడ యాడ్ చేశారంటే ఆ కలర్ని యాడ్ చేశారండి. కలర్ని యాడ్ చేయబట్టి ఇది నాకు అర్థమైంది, కానీ కలర్ కానీ యాడ్ చేయకపోతే వేరేగా ఉంది. ప్రతి శ్రమకి తగిన కలర్ని యాడ్ చేశాడు. బ్లాక్ని, రెడ్ని, అన్నీ కూడా రక్తపాతానికి అన్నీ చాలా పెర్ఫెక్ట్గా ప్రోటోటైప్ అని చెప్తాం కదా దేవుడు క్రమంలో ఎక్కడ కూడా తప్పుడు పెర్ఫెక్ట్ లైన్లో వెళ్ళిపోతుంటుంది దేవుని యొక్క ప్రణాళిక, దేవుని యొక్క చిత్తం, దేవుని యొక్క ఆలోచన, ఆయన ఊహలు, ఆయన ఉద్దేశాలు, లైన్లు క్రమం అనేది తప్పదు. ఇంక తప్పు అనేది చేసే దేవుడు కాదు కదా. తప్పు చేసేవాడు అనుకోండి క్రమం తప్పుతాడు, తప్పు తెలియదానికి, అసలు తప్పు చేయడం తెలియదానికి. కాబట్టి క్రమంగా వెళ్ళిపోతూ ఉంటుంది, క్రమంగా వెళ్ళిపోతూ ఉంటుంది. ఆ రోజున బంగారం గింగారం కూడా ఎందుకు పనిచేయదు. ఎంత విలువగా మనం చూసుకుని ఎంత ప్రేమించినటువంటి శరీరాలను సైతం ఎవరో పట్టించుకుని రోజులు వస్తూ ఉన్నాయి. పెద్ద పెద్ద సౌందర్యవతులు, మిస్ ఇండియాలు, మిస్ యూనివర్సులు సైతం రోడ్డు మీద పడి చచ్చిపోతే వాళ్ళ బాడీలను కూడా పట్టించుకునేటువంటి రోజులు అవండి. అలాంటి బాడీలను కూడా పట్టించుకోరు అలాంటి రోజుల్లో. చూడండి మీరు, ఇద్దరు సాక్షులు వచ్చినప్పుడు కూడా 3 రోజులలో అక్కడే ఉంచేస్తారు, రోడ్డు మీద ఉంచేస్తారు ఆ శవాల్ని. సేమ్ అదే పరిస్థితి ఉంటుంది, సేమ్ అదే పరిస్థితి. వాళ్ళని ఎలాంటి గతి అయితే పడుతుందో అదే గతి వాళ్ళు మరణించి దేవుని యొక్క రాజ్యానికి ఆరోహణమై వెళ్ళిపోయిన తర్వాత ఇదే గతి ప్రపంచ మానవాళ్ళందరూ కూడా ఎదుర్కొంటారు.
మొదటి 3.5 సంవత్సరాలు ఒక విధంగా ఉంటుంది, తర్వాత 3.5 సంవత్సరాలు ఉంటుంది చూడండి, అది మరొక విధమైన రీతిలో ఉంటుంది. ఎప్పుడైతే ఇద్దరు సాక్షులు చనిపోతారో ఆ ఇద్దరు సాక్షుల్ని ఎలాగైతే రోడ్డు మీద కనీసం బాడీలు కూడా తీయకుండా కుళ్ళు పట్టుపోయేటువంటి రోజు వరకు కూడా ఉంచేస్తారో, మూడో రోజున ఎలాగైతే మహిమ శరీరాలుగా మార్చి వెళ్ళబడతారో అదే గతి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత యావత్ ప్రపంచ జనాభా అంతా కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. భయంకరమైనటువంటి పరిస్థితి ఎదురవుతుంది. ఫస్ట్ 3.5 years అయిన తర్వాత ఆయన ఉగ్రరూపం మొదలెడతాడు. ఎలా ఎంటర్ అవుతాడు? ఫస్ట్ 3.5 years అయిన తర్వాత చచ్చిపోతాడు. చచ్చిపోయిన తర్వాత Antichrist తిరిగి బతుకుతాడు. బ్రతికి ఆయన రావడంతోనే చేసేటువంటి పని ఏంటంటే ఇద్దరు సాక్షుల్ని చంపేస్తాడు. అప్పటి నుంచి 666 ముద్ర ఇవన్నీ కూడా ఇంప్లాంట్ అవుతూ ఉంటాయి. ఆయన సెకండ్ హాఫ్లో అంటే సెకండ్ ఇంటర్వెల్ తర్వాత వచ్చేటువంటి ఆ సీన్లో ఆ విలన్ చేసేది ఏంటంటే ఇద్దరిని చంపుతాడు. సేమ్ అదే గతి పడుతుంది ప్రపంచం అంతటా కూడా, కుళ్ళి పట్టిపోతారు. వాళ్ళిద్దరూ కుళ్ళి పట్టిపోతే అందరం చూశారు, కానీ ఆ రోజున ప్రపంచం అంతా కుళ్ళి పట్టిపోతే ఇంకా ఎవరు చూసి చూడని పరిస్థితుల్లో అయితే ఎదురవుతూ ఉంటాయి. కాబట్టి నాలుగవ ముద్రను బట్టి మనకు అర్థం కావాల్సింది మరణము. మరణం కుళ్ళిలోకి నడిపిస్తుంది, కుళ్ళు పట్టనిస్తుంది, మట్టిలో మట్టి చేయనివ్వదు ఆ శరీరాన్ని, కుళ్ళు పట్టిపోతారు. ప్రపంచం అంతా కూడా, లోకమంతా కూడా దుర్గంధభరితమైనటువంటి భయంకరమైనటువంటి దుర్వాసనతో కూడినటువంటి రోజులన్నీ కూడా జస్ట్ ఒక్కసారి ఊహించుకోండి, జస్ట్ ఒక్కసారి ఊహించుకోండి, జస్ట్ ఒక్కసారి ఊహించుకోండి. మీ ఇంటి పక్కన ఒక్కొక్క చనిపోయినా, ఒక ఎలక చనిపోయినా, ఒక పంది చనిపోయినా, ఒక్కదానికే వచ్చేటువంటి స్మెల్ ఏ విధంగా ఉంటుందో మీకు అర్థమైతే, ఆ రోజుల్లో 200 కోట్ల మంది సుమారుగా శవాల నుంచి వచ్చేటువంటి ఆ దుర్గంధం ఏ విధంగా ఉంటుందో మీ నాస్ట్రిల్స్కే, మీకే వదిలేశాను, మీ ముక్కుకే వదిలేశాను, మీ ఆలోచనకే వదిలేశాను. అస్సలు దేవుడు మనల్ని ఉంచాడనుకోవట్లేదు. ఆ రోజు నుంచి నువ్వు తప్పించబడాలంటే ఈ రోజు నువ్వేం చేయాలో తెలుసా? యేసుక్రీస్తు ప్రభు వారిని నిజమైనటువంటి దేవుడిగా అంగీకరించాలి. ఒకవేళ ఆల్రెడీ ఆయన నిజమైన దేవుడిగా అంగీకరిస్తే తెలిసి తెలియని పాపాలు ఏమన్నా ఉంటే అర్జెంటుగా వాటిని విడిచిపెట్టాలి. ఖచ్చితంగా శ్రమల్లో నుంచి నువ్వు ఎత్తబడతావు. కాదు కూడదో, ఇంకా టైం ఉందలే, ఇంకా రావడానికి ఆలస్యం ఉందలే, మనం రక్షించబడిపోయాం కదా, దేవుడు జాలిమంతుడు కదా, దయగలవాడు కనుక మనల్ని ఏమీ చూసి చూడనట్టు వదిలేయలే, మనల్ని కూడా తీసుకుని వెళ్ళిపోతాడులే అనుకుంటే ఖచ్చితంగా 7 సంవత్సరాల్లో చక్కగా చూద్దు కానీ, ఒక మంచి విహారయాత్ర 7 సంవత్సరాల్లో కూడా భూమి మీద జరిగింది కానీ, చక్కని ఉల్లాసభరితమైనటువంటి రోజులు అనుకుంటున్నాయేమో, భరించిన తర్వాత తర్వాత తెలుసుకుని హతసాక్షిగా చచ్చిపోదే కానీ బాగుంటుంది. కాబట్టి ఈ విషయాన్ని అనేక మందికి తెలియజేయండి, షేర్ చేయండి. మరణానికి సాదృశ్యంగా ఉన్నటువంటి ఈ 4వ ముద్రను గురించి కూడా అనేక మందికి తెలియపరచవలసిందిగా నేను కోరుకుంటున్నాను. మీ అందరికీ కూడా దేవుని పేరిట వందనాలు, శుభాలు. God bless you, God bless you all. Amen, amen.